నేను చెప్పాను కదా మా ఇంకా యూనిక్ ప్రోడక్ట్ ఉందని, ఇది చూద్దాం రండి ఒకసారి.
అవును, ఇది భలే ఉందండి.
ఇది ఓన్లీ రిసార్ట్ పర్పస్ చేసామండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే,
మీరు ఒకసారి లోన్ చూద్దరు కానీ ఎట్లా ఉంటుందో మీరే చెప్పండి.
పదండి. బట్ నిజంగా ఒక హౌస్ మోడల్లో ఉంది, పర్ఫెక్ట్ ఫర్ రిసార్ట్స్ అన్నమాట.
ఎస్ ఎస్
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
రిసార్ట్ అసలు కేవలం రిసార్ట్స్ కోసం చేసామండి. ఇది మొత్తం టోటల్ వుడ్ అండి.
ఓకే,
వుడ్ అనేపాటికి మళ్ళీ అదే చెదలు పడతాయేమో ఇవన్నీ డౌట్ వస్తుంది.
అవును అవును.
ఎందుకంటే ఎక్కువ రిసార్ట్స్ ఫామ్ హౌస్లకి తీసుకెళ్తారు కదా, అక్కడ చెదలు పడతాయని భయం వస్తుంది. ఇది టోటల్గా ట్రీట్మెంట్ అయిన వుడ్ అండి. పైన వుడ్ అంటారు, ఇది ట్రీట్మెంట్ అయిన అనమాట.
ఓకే
మనకి చెదలు రాదు, చెదలు పట్టవు, ఏమీ అనమాట. ఇలా చూడండి, ఇది ఎంత ఎంత ప్లాన్ చేసాం చూడండి.
ఓకే,
ఈ కాట్ చూడండి, దీనికి మ్యాచ్ అయ్యాలన్నమాట. ఇది దీనికి మ్యాచ్ అయ్యాలి.
అవును,
ఇది మేమే మ్యానుఫ్యాక్చర్ చేసామండి.
దీంట్లో అలా కలిసిపోయింది ఇంకా అది.
ఎస్ ఎస్ కలిసిపోతుంది ఎట్లాగా. ఇదేమో మెయిన్ ఇది బెడ్, పైన చిల్డ్రన్స్ బెడ్.
ఓకే,
మన ఇద్దరు ఈజీగా ఇద్దరు పడుకోవచ్చు పైన, చిల్డ్రన్స్ కానీ పైన ఈజీగా ఇద్దరు పడుకోవచ్చు.
నైస్,
అట్లా ప్లాన్ చేస్తామంటే ఒక ఫ్యామిలీ వచ్చారనుకోండి, కింద వాళ్ళకి బెడ్, పైన చిల్డ్రన్స్కి బెడ్, అట్లా ప్లాన్ చేస్తామండి.
బాగుంది.
ఇక్కడ ఇందులో వాష్రూమ్ ఇచ్చాను చూడండి, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది చాలా. అయినా
ఓకే, చాలా విశాలంగా ఉందండి.
ఎస్ అండి. ఇందులో కూడా చూడండి పాలిగ్రానైట్ షీట్లు, ఇవి కూడా అంటే మనకి ఎట్లా నచ్చినట్టు చేసుకోవచ్చు. ఇవి కూడా ఈ కలర్స్.